ఏయ్ చెప్పిన టైంకి పడవలు రావాలా మా కెరటాలు తీరాలని సాగులు చెప్పుకో మా ఏంట్రా మనకు తెలిసినోళ్ళు ఏదో చాలా ప్రాబ్లం వచ్చింది చెప్పాను కదా ఎవరిని కలవనాన్ని పంపించేయి సార్ నేను చెప్పేది వింటే ఆ సిఏ ప్రభాకర్ గారి జుట్టు మీ చేతుల్లో ఉంటుంది సార్ హై తప్కా ఏటన్నావ్ ఆ సిఐ ప్రభాకర్ ఒక చంపిన వీడియో ప్రూఫ్ నా దగ్గర ఉంది నీకేం కావాలి మా ప్రాణాలు సార్ ఆ వీడియో కోసం వాడు మమ్మల్ని చంపడానికి ప్రయత్నిస్తున్నాడు వాడికున్న పోలీస్ బలంతో మేము వైజాగ్ దాటి బయటపడటం కష్టం మీరు మాకు హెల్ప్ చేస్తే ఆ వీడియో ప్రూఫ్ మీకే చేస్తాను సార్ ప్రూఫ్ ఎక్కడా అదొక ప్లేస్ లో సేఫ్ గా ఉంది సార్ నువ్వు చెప్పేది ఎట్టన అమ్మాయిలు ఎక్కడైనా అబద్ధం చెప్తారా అందులో చాన్సే లేదన్నా కావాలంటే వాడికి కాల్ చేసి నేనేం చెప్తానో అది చెప్పండి సార్ ఆ నీ పిల్ల మీద ప్రేమ పగ రెండు ఎక్కువేరా నీకు ఏ మాట వీడియో క్లారిటీ సానా బాగుంది ఆ ముగ్గురు నీ దగ్గర ఉన్నారన్న సంగతి అర్థమైంది నా కస్టడీలో నీ మనుషులు వదిలేస్తాను నీ జోలికి కూడా రాను నాకు ఆ వీడియో కావాలి ముఖ్యంగా ఆ ముగ్గురు నాకు కావాలి మళ్ళీ చేస్తా బాయ్ చక్కడ సాక్షాతో యేసుక్రీస్తు పంపించిన మేరీ మాతో బామ్మ కదన్నా నేను మన మేరీ బంగారం మీరేం కంగారు పడకండి మిమ్మల్ని కాపాడే పూచి నాది ఇంకో మూడు గంటల్లో బోటు కలకత్తా బయలుదేరుతుంది అందులో మిమ్మల్ని ఆ కమ్మగా ఆ ప్రూఫ్ ఏదో తీసుకొచ్చేయండి ఈ సిటీలో ఇంతమంది మంది ఉండగా నా దగ్గరికి ఎందుకు వచ్చారు ఎలుపు కోసం ఆ ప్రభాకర్ మమ్మల్ని బెదిరించినప్పుడు మీ పేరు చాలా సార్లు విన్నాం మాకున్న ఒక చిన్న నెట్వర్క్ తో మీ దగ్గరికి వచ్చేసాం సార్ మేము అనాథలం సార్ మమ్మల్ని చంపి పారేసినా పట్టించుకుని నేను లేడు అడిగే మనిషి లేడు ఇవన్నీ మా మీ అందరికి నేను మిమ్మల్ని చేయలేడు మిమ్మల్ని క్షేమంగా ఈ సిటీ నుంచి బయట పంపిస్తా సరేనా భోంచేసేయండి సరే సార్ ప్రూఫే లేదు తీసుకొస్తాను ఎలా చెప్పావు నీకెందుకురా నేను తెస్తాను కదా రే కూరలో పూరిని డిస్కషన్ అవసరమా తినండి రే మధ్యలో నీ నాన్ సింక్ ఏంట్రా కంగారు పడకరా నేను చూసుకుంటా చెప్పాడుగా శేఖర్ అన్నా నేను మీరే మాతని మొక్కలు వేసుకుంటే తినండి అంత లేదులేరా గత నెల రోజుల నుంచి అన్ని ఆపేశాం కానీ ఓ మూడు సేపలు ఆ వచ్చి మన వల్ల పడ్డాయి ఓ బేరేం లేదులే ఒక పులస రెండు ఇలసలు అంతే చెరువు కూడా అనాథ శాపలే అదే వెళ్ళి ప్రూఫ్ నువ్వు వెళ్ళు వీళ్ళు ఇక్కడే ఉంటారు అదేనమ్మా ఆ ప్రభాకర్ గారు మీకోసం సిటీ అంతా జల్లు పడుతుంటాడు ఈ టైంలో మీరు వెళ్ళడం మంచిది కాదు వీళ్ళిద్దరు ఇక్కడే ఉంటారు తోడుగా అప్పగాడిని తీసుకెళ్ళు అసలు భయమే చేయాల్సిపోయా రూపు దేపతి ఏంటంట ఇప్పుడు కానీ తేలదనుకో చేపల దోని దోమి ముక్కలు ముక్కలకి నరికే సిగరెట్ వేస్తారేమో ఇక్కడ ఇక్కడ మీరీ ప్రూఫ్ ఇక్కడే ఉంది ఇల్లు మన అల్లదేనా లేదు సిఏ ప్రభాకర్ ఇల్లు ప్రభాకర్ దాగి మనకి కంగారు పడుకప్పి ఇప్పుడు బాడీ ప్రూఫ్ బాడీ ఇంట్లో పెడితేనే సేఫ్ కదా మామూలుదను కాదు వేరే ఒకసారి ఫోన్ ఇస్తావా ఇంకా నీది నాది ఏంటి మనది ఇందా తీసుకో

నువ్వు వెళ్ళి అన్నతో మాడతా నీ లోపు దేసుకొచ్చేతనే సరేనా ఎవరెవిడా ఎవరండి మీరు పర్మిషన్ లేకుండా అలా లోపలికి వచ్చేస్తారేంటి ఎవరు ఇచ్చారని మా అన్న రాకేష్ ని చంపేశారు నిన్ను మీ ఆయన్ని జైల్లో పెట్టించడానికి నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి అసలు ఏం నండి నాకు అన్ని తెలుసు ఇందులో నీ తప్ప ఏం లేదని మీ ఆయనకున్న పిచ్చి కోపానికి నువ్వు నీ సంతోషం కోల్పోయావు నేను ఏకంగా మా అన్నయ్యనే కోల్పోయాను నా దగ్గరున్న ప్రూఫ్తో తో ఇద్దరు జీవితాంతం జైలు జీవితం గడపాల్సి వస్తుంది కంగారు పడుకో ఇందులోంచి నువ్వు బయటపడాలంటే నీకొక్కటే ఆడిషన్స్ కోసమని డైరెక్టర్ రాకేష్ గారికి కాల్ చేశాను ఆయనేమో నువ్వు అందరికంటే స్పెషల్ అందుకే వన్ డే ముందే రమ్మన్నాడండి ఆయన గారి ఇంటెన్షన్ అర్థమైనా యాక్టింగ్ మీదున్న ఇంట్రెస్ట్ తో ఆయన చెప్పిన టైంకే వెళ్ళానండి కానీ పరిస్థితుల్ని మరీ అడ్వాంటేజ్ గా తీసుకోవడం స్టార్ట్ చేశాడండి అందుకేనండి ఏదో అలా తోసానండి అంతే దబాలను అర్థానికి గుర్తుకుని పడి చచ్చిపోయాడండి అప్పుడు ఎంటర్ అయ్యాడండి నా సాడి మొగుడు నా మీద పగ తీర్చుకోవడం కోసం నన్ను వదిలేసి రాకేష్ ని తొక్కి తొక్కి అతి కిరాతకంగా చంపాడండి అయినా మలో మన మాటండి ఆడాళ్ల మీద భార్యల మీద పగేంటండి ఈ మగాళ్ళకి ఏదో ప్రేమ కొద్దీ ఎప్పుడొస్తావు అంటూ జస్ట్ రోజుకు పదివేసార్లు కాల్ చేస్తా అంతే అందులోనూ మరి మా ఆయన పోలీస్ కదండి పైగా మరీ పొడుగ్గా ఉంటాడు కదండి అందుకే కాస్త ప్రేమ చూపించానండి ఇంతకీ ఎలా చంపాడో డీటెయిల్ గా చెప్తావా మంచి రొమాంటిక్ సీన్ ఎక్స్పెక్ట్ చేశాను ఏంటి వైలెన్స్ అది కాదే వలన రవాలిపోతాయి ఎస్ కానిస్టేబుల్ ఆడిటీ లేకుండా ఫోన్ కొట్టేడు అయినా మీ అన్నయ్య ఏం తక్కువ వాడు కాదండి ఎంత అన్నయ్యనా వాడ మా కాడే కదా అందుకే ఒక సాటి ఆడదానికా సపోర్ట్ చేస్తున్నాను ఇంకా రిలాక్స్ అయిపో బ్యాలెన్స్ ఆట నేను ఆడిస్తాను ఏమండీ వీడియోలో నేను అందంగానే వచ్చానా లేదంటే మళ్ళీ చేద్దామా బాగున్నా అమ్మా భలే చేసావు మీరు అయితే మనం కోల్కతా వెళ్ళిపోతాం ఇంకా కోల్కతా మనల్ని తీసుకెళ్లట్లేదు మన ఒంట్లో భాగాల్ని తీసుకెళ్తారు ఆ శేఖర్ బాబు మనల్ని కాపాడట్లేదు మనల్ని చంపి అమ్మేస్తాడు ఏదో సాధించమని సంతోషపడే లోపు ఏదో టిస్ట్ ఇస్తావు గదే మేరీ తెచ్చావా తెచ్చానన్నా మీరు మమ్మల్ని బోట్ ఎక్కించగానే ఈ ప్రూఫ్ మీ చేతిలో అలా పెట్టేస్తాను గట్టిదానువే అలాగే ఉండాలి మంచిలాగా ఉన్నాడు కదా మంచోడా వాడు అమ్మి పులసలు ఇలసలు చేపలు కాదరా మనుషులు చిన్నప్పుడు మా అమ్మని మన వాళ్ళందరినీ చంపింది శేఖర్ బాబే ఏరా ప్రభాకరం అలా దొరికిపోయాడు రా బొమ్మను మళ్ళీ మళ్ళీ చూసినట్టు తెగ చూసేస్తున్నాను రా నీ వీడియోని ప్రతి ఐదు ఒకసారి ఫోన్ చేస్తా ఎంత లేదో బొమ్మ సిట్టింగ్ కేబుల్లో కాదు డైరెక్ట్గా జగదాంబలో రిలీజ్ అయిపోద్దేరా తెప్పించారు బోర్డు ఇంకా టైం ఉంది కదా పంపడానికి అయితే టైం ఉంది కానీ చంపడానికి ఇదేగా టైమ్ ఏంట్రాసి మనం బండ్లు రెడీగా ఉన్నాయి బయలుదేరండి ఇప్పుడు ఏం చేద్దాం మీరీ అసలు ఏమన్నా ప్లాన్ ఉందా ఎవిడెన్స్ మన దగ్గర ఉన్నంత వరకు మనకేం కాదు వాడి గురించి మనకు తెలిసిపోయింది కానీ మన గురించి వాడికి తెలీదు వాడికి ఏదో ఒకటి అర్థం ఎలా చెప్పు గుండాగి చచ్చిపోయేలా ఉన్నాడు మిక్సింగ్ కూడా చూసుకోవాలి కదా ఇప్పుడు ఎంత లేకపోతే ఇంకేం కనపడతాం ఏంటి మీరే నీ బ్యాగ్ వదిలేసి కార్యకేస్తున్నావు అలా ఎలా మర్చిపోతావు సరే అన్న మంచో చెడు కొన్ని జ్ఞాపకాలు బుర్రలోనే ఎట్టుకోవాలి బ్యాగ్లో ఇట్టుకుంటే ఇలా బయట